ద్వారా దేవుని మాటలు విందాం. మన దేవుడు ఎంత శక్తిమంతుడో ఈ వాక్యము చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు మనకు అర్థమవుతుంది. లూకా సువార్త 6వ అధ్యాయము 19వ వచనము, లూకా భక్తుని ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించిన మాట జాగ్రత్తగా విందాం. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను గనుక జన సమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నము చేసెను అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎంత అద్భుతమైన మాట చూడు. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అక్కడ ఉన్న వారందరినీ స్వస్థపరచనని వాక్యము సెలవిస్తూ ఉంది. మన దేవునిలో మహాప్రభావం ఉంది. ఈ మహాప్రభావము ఎప్పుడైతే బయలుదేరుతుందో, ఏ వ్యక్తి అయితే బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటున్నాడో ఆ వ్యక్తిలోనికి ఆయన ప్రభావం వెళ్ళి ఆ బలహీనతలను బయటకు గెంటివేస్తూ ఉంది. మరి 12 సంవత్సరాలు బ్లీడింగ్ అవుతున్న స్త్రీ కూడా అదే మాట మనకు మార్కు సువార్తలో, ఆ తర్వాత మత్తయి సువార్తలో, లూకా సువార్తలో కనబడుతూ ఉంది. ప్రభావము ఆయన నుండి బయలుదేరి ఆమెను ముట్టి స్వస్థపరిచెను. అంత గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మహాదేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన రాబోతున్నాడు. ఆయన రెండవ రాకడ రాబోతున్నప్పుడు పంచభూతాలు మికటమైన వేండ్రముతో లయమైపోతాయి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గనుక నువ్వు ఏ బలహీనతతో ఉన్నా, ఏ సమస్యతో ఉన్నా ఈ మాటలు ఒకసారి విను, గ్రహించు, విశ్వసించు. ఆయన ప్రభావం ఖచ్చితంగా నీలోనికి వస్తుంది. 12 సంవత్సరాల స్త్రీలోకి వచ్చి ముట్టి స్వస్థపరిచింది. ఇక్కడ అందరినీ ముట్టి స్వస్థపరిచినప్పుడు ఇక మిగతా అక్కడ జనసమూహం ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఆయనను ముట్టవలనని యత్నము చేసిరి అని బైబిల్ చెప్తాం. మరి నీవు కూడా స్వస్థపరచబడతావు. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. ఆనాడు స్వస్థపరిచిన దేవుడు ఈనాడు కూడా స్వస్థపరుస్తాడు. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన్నే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన మీద నువ్వు ఆధారపడు. నిన్నును నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.